Hello friends, welcome back to NanaNakshatra channel. ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో fish curry చేసుకున్నామండి. ఆ రెసిపీ చూపిద్దామని చెప్పి మీకోసం వీడియో చేశాను. ఫస్ట్ చేపల్ని ఉప్పు వేసి టూ టైమ్స్ నీట్గా కడుక్కోవాలి. ఆ తర్వాత దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక గంటన్నర కారము, టూ స్పూన్స్ ఉప్పు యాడ్ చేసుకున్నాను. ఒక వన్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని చేపలకు పట్టేలాగా కలుపుకోవాలండి. మొత్తం అన్ని చేపలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత దాంట్లోకి మసాలా ప్రిపరేషన్ అండి. అందులో ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఒక మూడు నాలుగు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క తీసుకొని వేయించి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు సన్నగా తరుక్కొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అలా చూ చూపిస్తున్న విధంగా వేయించుకోండి. గోల్డెన్ బ్రౌన్ రావాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకొని ఆ తర్వాత దాన్ని మిక్సీలో పట్టుకోవాలండి. ఇందాక వేయించుకున్న మసాలా పొడి చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయలు వేయించుకున్నాం కదా, దాన్ని కూడా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత బౌల్లో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి చీలికలు, పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అదంతా వేసి వేగనివ్వాలి. దాంట్లో కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. చూసి వేసుకోవాలి సాల్ట్ రుచికి తగినంత. ఆల్రెడీ ఫిష్లో కలిపాం కదా. ఆ తర్వాత పసుపు వేసుకొని వేగిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న ఫిష్ ముక్కలన్నీ దాంట్లో వేసుకోవాలి. అన్ని ముక్కలు కడాయిలో వేసుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ అలా ఒక సైడ్ గోలనివ్వాలండి. ఆలోపు నేను చింతపండు రసం తీసాను. ఇలా వేగిన తర్వాత నెమ్మదిగా ఇచ్చుకపోకుండా ఫిష్ ముక్కలు వెనక్కి తిప్పేసుకోవాలి. వన్ సైడ్ కాలినాయి కదా, ఇంకో సైడ్ కాలనివ్వాలి. ఒక టూ మినిట్స్ అలా ఉంచిన తర్వాత చింతపండు రసం వేసుకోవాలండి. ఓన్లీ ముక్కలు మునిగేంత వరకే వేసుకుంటే ఆ ముక్క అనేది మెత్తబడదండి చాలా. దాంట్లోకి ఇందాక పొడి చేసి పెట్టుకున్న మసాలా చల్లుకోవాలి. మళ్ళీ మూత పెట్టి మరగనిచ్చిన తర్వాత అలా మరుగుతున్నప్పుడు మూత పెట్టుకొని ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా కొంచెం చిక్కపడేంత వరకు మరగనివ్వాలి. ఆ తర్వాత కొత్తిమీర చల్లుకొని దించేసుకోవడమే అండి. రుచికరమైన chepala pulusu ready. Please subscribe my channel. మీకు నచ్చింది సబ్స్క్రైబ్ చేసుకోవడం.